ఎయిర్టెల్.
అమ్మా కొంచెం రమ్మ.
మళ్ళీ చేస్తారు ఉంటారులే.
అక్క హారతి అండి అక్క, హారతి మా. ఒక్క నిమిషం ఉండక మళ్ళీ.
ఫ్యాన్ లాపేనా? కాలేసే ఫ్యాన్ అంతా.
First first first.
అంతే 5 నిమిషాలు 2 నిమిషాలు కూడా వస్తుంది. ఆయన బాగా తెలుసు,
నేను చెప్తా కొన్ని తర్వాత కొన్ని కొన్ని ఆయనకు తెలిసింది కాబట్టి పక్కన బాగా చెప్పండి.
నువ్వు అప్పటిదాకా మీరు చెప్తా ఉన్నావు.
ఆయన చెప్తాను, లాగేస్తాను చెప్పు.
మధ్యలో ఆపకూడదు అనుకున్నాను.
అయ్యా అంత పేర్లు అప్పుడు దాకా చెప్తాను. చిన్న
పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా INDUKURPET మండలం GANGAPATNAM గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు ఇక్కడ కాలభైరవ స్వామి గుడి ఉన్నది. కావున ఈరోజు ప్రత్యేకంగా కాలభైరవాష్టమి అనేగా ఈ కాలభైరవ స్వామికి ఈరోజు ఆయన ఒక పర్వదినం కాబట్టి ఈరోజు కాలభైరవ స్వామికి ఇక్కడ ప్రత్యేకంగా తైలాభిషేకం, పంచామృతాభిషేకం, అదేవిధంగా పూలంగి శ్రావ ఇవన్నీ వైభవంగా జరుగుతున్నాయి. కాబట్టి భక్తులు కూడా దీన్ని గమనించుకొని ఎవరన్నా వచ్చి పూజ చేయించుకోవాలనుకున్న వాళ్ళు వచ్చి కాలభైరవ స్వామికి ప్రత్యేకంగా పూజలు చేయించుకోవాలని ప్రార్థిస్తున్నాం. ఇక్కడ మాకు ఇక్కడ కాలభైరవ స్వామి గురించి కొంచెం చెప్పు. ఈరోజు అది LIVE వస్తుంది, చెప్పు, ముందు మాట్లాడు.
కాలభైరవ స్వామి గురించి మనకేం తెలుసు?
అది LIVE వస్తుంది, మాట్లాడాను.
రెండు మాటలు మాట్లాడుతున్నాను.
చెప్పు చెప్పు, నేను అయిపోయింది, రా
చెప్పండి చెప్పండి
చెప్పు,
నేను తీసుకొచ్చి ఉన్నాడు. అయితే
ఇలా మాట్లాడు.
చెప్పండి.
మీకు తెలిసిన విశేషాలు.
చెప్పండి.
నెల్లూరు జిల్లా INDUKURPET మండలం GANGAPATNAM గ్రామంలో ఏం చేస్తున్న చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆవరణలో కాలభైరవ స్వామి దేవస్థానాన్ని నిర్మించి పురాతనంగా విశేషమైన పూజలు చేయించుకుంటూ స్వామి ముందుకున్నాడు. ఈయన్ని క్షేత్రపాలకుడని, గ్రామాన్ని అభివృద్ధి చేసే దాంట్లో కావలి కాసేవాడని, తుదకు ప్రతి ఒక్కరు కూడా ఆ అమ్మవారికి చేసిన యొక్క పూజల్లో భాగంగా కాలభైరవ స్వామికి నివేదించుకొని కాలభైరవ స్వామిని మహాక్షేత్రపాలకుడిగా సేవించుకుంటూ ఇంతకాలం నడిచిపోతూ వస్తుంది. ఇప్పుడు అమ్మవారి దేవాలయాన్ని పెద్దదిగా చేసిన యొక్క కారణం చేత స్వామి గుడి ఆనుకుని ఉండే యొక్క దారి లేక ప్రతి ఒక్కరు కూడా ప్రదక్షిణ చేసుకునే దానికి వసతి లేక ఇబ్బందులు పడుతూ ఉండే యొక్క కారణం చేత ఈ దేవాలయాన్ని జరిపి ముందుకి కట్టాలని గ్రామస్తులు, ఇటు గవర్నమెంటు అందరూ కూడా భక్తులు ఏకీభవించి ఉండే కారణం చేత ఏ కారణం చేతనో స్వామివారిని ముందుకు జరుపుకోలేక ప్రతి ఒక్కరు కూడా ఆందోళన చెందుతూ ఉన్నాము. కాలభైరవ స్వామి పుట్టుగడ చెప్పాలంటే ఈ పుట్టుగడ చాలా గొప్పది. ఎందువల్లంటే మార్కండేయ మహర్షి చరిత్రలో ఆయన 16 సంవత్సరాల బాలుడిగా ఉండు అని చెప్పిన యొక్క కారణం చేత భూమి అంతా జలమయమైపోయి దిక్కులేని పరిస్థితుల్లో యుగాలు మారిపోయినప్పుడు సముద్రంలో ఆ యొక్క సముద్రంలో ఈదుకుంటూ స్వామి పాతున్నప్పుడు ఆయనకి ఈ యొక్క కాలభైరవ స్వామి దర్శనం అయినట్టు మన మార్కండేయ పురాణం చెబుతుంటుంది. ఆ మార్కండేయ పురాణ కాలక్షేపంతో ఈ యొక్క దేవాలయాన్ని ప్రతి ఒక్క పుణ్యక్షేత్రంలో ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ఈ స్వామిని అభివృద్ధి చేసుకునే దానికి కృషి చేయాలని ఒక్కసారి అందరితో మాట్లాడమని మా యొక్క ఛానల్ వాళ్ళు ఈ అవకాశం కలగజేసిన దానికి వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటూ విరమించుకుంటున్నాను.
చాలా కష్టం. స్వామి చరిత్ర ఉండాలంటే యుగాలు దాటి సముద్రంలో ఈతున్నాడు ఆయన మార్కండేయ మహర్షి. ఆయనలోంచి ఇచ్చిన చరిత్ర ఇది కాలభైరవ స్వామి. ఈ స్వామి సన్నిధిలో కపాలం ఉంది. ఈ కపాల మోక్షం అనే దాని గురించి చేయాలంటే మళ్ళీ.